పోటోలు, చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారి ఫోటోలు ఇంట్లో ఎక్కడ పెట్టాలి అని అడిగినప్పుడు ఖచ్చితంగా ఇందులో వాస్తు కోణంలో చూస్తే వాస్తులో ఏం చెప్తుందంటే పూర్వీకుల ఫోటోలు ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా లేదా గుమ్మం పైన గుమ్మం మీద పెట్టొద్దు అని చెప్తుంది వాస్తు. మిగతా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇందులో శాస్త్రీయత ఏమిటి? ఖచ్చితంగా శాస్త్రీయత డిస్కస్ చేసినప్పుడు మనం పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు, చనిపోయిన వాళ్ళు, అమ్మా నాన్న లేదా ఇంకా తాత ముత్తాతలు ఎవరైనా మన పూర్వీకులు, మన ఇష్టమైన వాళ్ళు. కొంతమంది ఇళ్లలో పిల్లలు కూడా చనిపోయే అవకాశం ఉంది. వాళ్ళు ఎవరైతే చనిపోయారో వాళ్ళంతా కూడా మనకి ఇష్టమైన మన వాళ్ళు. వాళ్ళ ఫోటోలు గుమ్మానికి ఎదురుగా గుమ్మం పైన వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ గుమ్మం మీద ఉంటే మనకేం జరుగుతుంది? మనం ఏదైనా ఒక పని మీద వెళ్తున్నాం, వెళ్తుంటే కరెక్ట్గా ఆ ఫోటో